రాబోయే మూడు నెలల పాటు హెచ్ఎండబ్ల్యూఎస్ నీటి సరఫరా అంచనా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అంతర్గా మండలంలోని మురుమురులో ఉన్న నూట అరవై ఎమ్ఎల్డి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ను పూర్తి స్థాయిలో పరిశీలించిన జిల్లా కలెక్టర్ నీటి శుద్ధి తీరు తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మురుమురులో ఉన్న హెచ్ఎండబ్ల్యూఎస్ ఇంటెక్ వెల్ను కలెక్టర్ సందర్శించారు. గోదావరి నుంచి నీటి డ్రాయింగ్ పాయింట్ పరిశీలించిన కలెక్టర్ అందుబాటులో ఉన్న నీరు ప్రతిరోజు ఎంత సరఫరా చేస్తున్నా వంటి పలు అంశాలు ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ హెచ్ఎండబ్ల్యూఎస్ ఇంటెక్ వెల్ మురుమురు నూట అరవై ఎమ్ఎల్డి నుంచి హైదరాబాద్ త్రాగునీటి అవసరాలకు, పెద్దపల్లి జిల్లా త్రాగునీటి అవసరాలకు, ఆర్ఎఫ్సిఎల్ పరిశ్రమ అవసరాలకు నీటి సరఫరా చేయడం జరుగుతుందని, త్రాగునీటి అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు ఎటువంటి నీటి కొరత లేకుండా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని కలెక్టర్ అన్నారు. నీటి సరఫరా విడుదల ప్రణాళిక రూపకల్పన కోసం రెండు రోజుల్లో సంయుక్త సమావేశం నిర్వహించడం జరుగుతుందని, సదరు సమావేశానికి రాబోయే మూడు నెలల పాటు నీటి సరఫరా చేయడానికి కావాల్సిన ప్రతిపాదనలు, అందుబాటులో ఉన్న నీటి నిల్వలు సంపూర్ణ వివరాలతో హాజరు కావాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో H M W S D G M Ramakrishna, Murmur water plant manager Satish, ఎరువుల కర్మాగారం production D G M Shah, senior manager Amol Sonare, D E S Y P Keerthi, mission Bhagiratha grid A E సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.